మీకు నేను ఒక రహస్యం చెప్తాను, నేను ఆశ్చర్యపోయాను. తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అని ఒక క్షేత్రం ఉంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు, ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు. ఇంతలా పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది. అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్ళి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు. డాక్టర్లు పిల్లలు పుట్టరని సర్టిఫై చేసిన వాళ్ళకి పుట్టారు. ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు, పీఠాధిపతులు అక్కడికి. ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికే తల కొట్టుకుని శరీరం వదిలింది.
వల్లీస దేవసేనేస భక్తపాలన తత్పర దరహాస ముఖాంభోజ సుబ్రహ్మణ్య నమోస్తుతే. హాయ్ అండ్ అందరికీ all is well Shankar YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన డివోషనల్ జర్నీలో భాగంగా అలవెల్లి మల్లవరం. ఇక్కడి విశిష్టత ఏమిటంటే ప్రత్యక్షంగా వెలిసినటువంటి శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ ఆలయం యొక్క చరిత్రలోకి వెళితే శ్రీ స్వామివారు ఒకానొక కాలంలో ఒక పొలంలో పెద్ద సర్పరూపంలో తిరిగేవారు. భక్తులు అక్కడే శ్రీ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ నమస్కరించుకుంటూ శ్రీ స్వామివారిని దర్శించుకునేవారట. తరువాత ఒక భక్తుడు, అయ్యో స్వామివారు పొలంలోనే ఉంటున్నారు, శ్రీ స్వామివారికి చిన్నపాటి గుడి కడితే చాలా బావుంటుందేమో అని ఆలోచించి సర్పరూపంలో ఉన్న నాగేంద్ర స్వామివారిని అతను తీసుకుని వెళ్తూ ఉండగా ఇప్పుడు ఉన్న ఈ దేవాలయం దగ్గరికి వచ్చేసరికి స్వామివారు చాలా అంటే చాలా బరువుగా మారిపోయారట. ఆ భక్తుడు ఆశ్చర్యపోతూ గ్రామ ప్రజలందరికీ ఈ విషయం తెలియజేయడంతో శ్రీ స్వామివారికి ఇక్కడే ఉండడం ఇష్టమేమో అని తలచి ఈ ప్రదేశంలోనే ఉంచి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈ వింతను చూడటానికి కాశీ నుంచి నాగ సాధువులు, యోగులు కూడా వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకుని వారు ఇలా అన్నారట, నిజంగానే సర్పరూపంలో వెలిసిన ఈ స్వామివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అని గ్రామ ప్రజలందరికీ తెలియచేయటం జరిగింది. శ్రీ స్వామివారికి గుడి కట్టి పూజించాలని చెప్పగా గ్రామస్తులందరూ ఏకమై గుడి కట్టడం మొదలుపెట్టారు. సర్పరూపంలో వచ్చిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఈ ఆలయం ఉన్న చోటునే ఎందుకు కోరుకుంటున్నారు అని గ్రామస్తులు చరిత్రను తిరగేయగా ఇక్కడ ఒకానొక కాలంలో వేంగిరాజులు పాలించేవారు. వేంగిరాజుల కాలంలో యజ్ఞ యాగాదులు, పూజాదికాలు ఇక్కడ అనేకం జరగడం వలన ఈ ప్రదేశం అత్యంత దైవశక్తి కలిగిన ప్రదేశంగా మారిందట. అందువలనే స్వామివారు ఈ ప్రదేశాన్నే కోరుకుంటున్నారని తెలుసుకున్నారు. అలా నిర్మించబడినదే ఈ దేవాలయం. ఇక్కడ ప్రత్యక్షంగా జరిగినటువంటి సంఘటన ఏమిటంటే సర్పరూపంలో ఉన్న స్వామివారు శివలింగానికి చుట్టుకొని ఉండడం, ఎదురుగా ఉన్నటువంటి కోనేరులోకి వెళ్లి స్నానం చేయడం, మళ్లీ రావడం, శివలింగానికి చుట్టుకొని పడగ విప్పడం ఇలా రోజూ జరుగుతూ ఉండేదట. ఈలోగా స్వామివారికి కావలసిన ఈలోగా స్వామివారికి కావలసిన దేవాలయం పూర్తి కావడం జరిగింది. భక్తులందరూ దర్శనానికి వస్తున్నారు. ఇలా జరుగుతూ ఉండగా 1964వ సంవత్సరంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కళ్యాణం అయిన తరువాత శ్రీ స్వామివారు కాలం చేయడం జరిగింది. ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే శ్రీ స్వామివారి శిల్పం నాగబంధంతో ఉన్న స్వామివారి రూపంలోనే ఉంటుంది. సర్పరూపంలో ఉన్న స్వామివారు కాలం చేసిన తరువాత భక్తులు స్వామివారి విగ్రహం నిర్మించాలని తలచి శిల్పిని తీసుకువచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆకారం చెక్కమంటే ఎన్నిసార్లు చెక్కినా ఎంతమంది చెక్కినా నాగబంధంతో ఉన్న శిలారూపమే వచ్చేదట. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆకారం చెక్కబోతూ ఉంటే ఇలా నాగబంధంతో ఉన్న స్వామివారి రూపంలోనే వచ్చేదట, సర్పాకారమే వచ్చేదట. అప్పుడు గ్రామ ప్రజలందరూ ఇలా మాట్లాడుకున్నారట, శ్రీ స్వామివారి శిల్పం ఎన్నిసార్లు చెక్కినా సర్పరూపంలోనే వస్తూ ఉంది, అంటే శ్రీ స్వామివారు నిజ రూపంలోనే ఇలా ఉండాలి అనుకుంటున్నారని భావించి అలానే నాగబంధంతో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పటి వరకు స్వామివారి విశిష్టతను తెలుసుకున్నాం. ఇప్పుడు స్వామివారి మహత్యాన్ని తెలుసుకుందాం. సంతానం లేని వాళ్లకు సంతానం, అలాగే ఎవరైతే బాధలు పడుచున్నారో వారికి ప్రశాంతతను కలిగించడం, ఎవరైతే పెళ్లి కాని వారు ఉన్నారో వారికి వివాహమయ్యేటట్లు చూడటం శ్రీ స్వామివారిని దర్శించుకోవటం వలన జరుగుతాయని, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకోవటం వలన జరుగుతాయని ప్రసిద్ధిగాంచింది ఈ ఆలవెల్లి మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రం. అంతేకాకుండా ఈ గుడి వెనుక శయనమందిరం అని ఉంటుంది. ఈ దేవస్థానం వారు ఇచ్చే నాగుల చీర ధరించి స్వామివారి ధ్యానం చేయడానికి ఒక మందిరాన్ని నిర్మించడం జరిగింది. అలా చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం జరిగింది. ఈ ధ్యానం సుమారు 4 గంటల నుండి 6 గంటల వరకు చేయాలి. తరువాత స్వామివారికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. అలా 3 వారాలు ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇక్కడి స్వామివారిని భక్తితో నమ్మకంతో స్వామివారిని దర్శించుకుంటే సర్పదోషాలు, నాగదోషాలు మరియు ఈతి బాధలన్నీ పోయి మానసిక ప్రశాంతతను పొందుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.